పకడో బస్. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సిక్స్త్ జూన్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఉదయం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Hyundai Creta two thousand fifteen December December manufacturing, December registration, first owner, తొంభై ఐదు వేలు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. రైట్ సైడ్ చిన్నగా ఒక స్క్రాచ్ ఉంది, అంతకు మించి ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. Hyundai Creta one point six S X plus ఆటోమేటిక్ డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బ్లడ్ రెడ్ కలర్, రెండు వేల పదిహేను డిసెంబర్లో తయారైంది, డిసెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. ఫస్ట్ ఓనర్ బండి. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మన దగ్గర రిజిస్ట్రేషన్ అయినాక లోన్ వస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి. నేను ఇంకా ఫోర్ ఫైవ్ డేస్ ఇక్కడే ఉంటాయి. ఎవరికన్నా వెహికల్స్ కావాలంటే రండి సార్, ఇప్పిస్తా. కమిషన్ ఇస్తే బండ్లు చూపెడతా, లేకపోతే లేదు. ఒకసారి దగ్గర ఆజా. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. Hyundai Creta one point six S X automatic diesel, two thousand fifteen December manufacturing, December registration. ఎక్కడ ఏ పీసు మారలేదు సార్, ఎక్కడ రస్టింగ్ లేదు. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు మారలేదు, ఒక్క గ్లాసు కూడా మారలేదు సార్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఢిల్లీ నెంబర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చుకోవాలి, ఎలాంటి లోన్ రాదు. ఇంజన్లో ఎక్కడ ఆయిల్ లీకేజ్ లేదు, గేర్ బాక్స్ ఓపెన్ కాలేదు. బానెట్ దాల్దే, బానెట్ దాల్దే. రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఒరిజినల్ ఉంది. Auto climate, push button start వస్తుంది. ఇంటీరియర్ సీట్ కవర్లు వేయించుకోవాలి, సీట్ కవర్ లేవు, తీసేసిండు కస్టమర్. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. తొంభై ఐదు వేల రెండు వందల ఇరవై మూడు కిలోమీటర్ తిరిగింది. ఒక్క డోర్ మారలే, ఎక్కడ రస్టింగ్ రాలేదు, ఒక్క గ్లాస్ మారలేదు సార్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. నా ఇంట్రెస్ట్ ఉంటే నా number nine eight four nine three six four two four seven, నాకే కాల్ చేయరు సార్. ఇగో డిక్కీ గ్లాసు, ప్రతి గ్లాసు బిఎఫ్ సిరీస్ ఉంది. ఆటో గేరు, డీజిల్ బండి. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత లోన్ చేసుకోవచ్చు. ఒక పదివేలు పెడితే సీట్ కవర్లు మంచిగా వస్తాయి సార్. సీట్ కవర్లు వేయించుకోరి, సీట్ కవర్లు బాగాలేవు. ఉంటే ఒరిజినల్ ఉంటే తీసేసారు. ఏ పక్కడ సార్, డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు. ఇది కస్టమర్ బండి సార్, డైరెక్ట్ కస్టమర్దే. ఇప్పుడు అమ్మకానికి వచ్చింది. ఇలా అంత చెత్త ఉంది లోపల. कैसा रखता यार गाड़ी, चेक नहीं करता क्या गाड़ी तुम लाते वक्त? ఇది కన్నా టైర్ టైర్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ లోపు डाल दे, अंदर तो डैमेज नहीं है मगर डाल दे side में. One point six S X sir ఇది. ఈ బండికి ఏదైనా మైనస్ ఉందంటే ఇగో ఈ డోర్కు చిన్నగా ఇక్కడ డెంట్ ఉంది, ఇక్కడ చిన్నగా ఆ డెంట్ పడకాడ వీళ్ళు బ్రష్ తోటి వేసినట్టున్నారు కలర్, అదొకటి ఉంది సార్. మిగతా అంత ఒరిజినల్. బండికి రియర్ ఏసీ ఉంది, రియర్ ఛార్జింగ్ పాయింట్ ఇచ్చిండు, ఆటోమేటిక్ డీజిల్ బండి, తొంభై ఐదు వేలు తిరిగింది. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు సార్. షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకుంటా అంటే ఆర్సీ కార్డు కూడా ఇస్తా. వెనకాల పడితే రెండు టైర్లు పడతాయి.
బండికి four power windows, power steering, central locking system, mirror adjustment button, auto auto gear. తొంభై ఐదు వేల రెండు వందల ఇరవై మూడు తిరిగింది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. పుష్ బటన్, సారీ, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఆటో క్లైమేట్ ఉంది. పుష్ బటన్ వచ్చింది. బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కేవలం తొంభై ఐదు వేలు మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్, ఒక్క గ్లాసు కూడా రీప్లేస్ కాలేదు. అన్ని గ్లాసులు కంపెనీ ఉన్నాయి. ఇగో బిఎఫ్ బిఎఫ్ ఇగో బిఎఫ్. కస్టమర్ ధర ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.